అన్నయ్య మాట్లాడేసిన.
నా పేరు తన్నీరు సింగరకొండ, CPI బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI 100 సంవత్సరాలు సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి జరుపుకునే మహాసభలలో జాతీయ మహాసభలో సెప్టెంబర్ 21వ తారీఖున పంజాబ్ రాష్ట్రంలో చండీగఢ్ పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఆగస్టు 23వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలు ఒంగోలు పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. జూలై 23వ తారీఖున బాపట్ల జిల్లా మహాసభలు అద్దంకి పట్టణంలో జరగబోతూ ఉన్నాయి. జూలై 5వ తారీఖున బాపట్ల నియోజకవర్గ మహాసభలు బాపట్ల పట్టణంలో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలకి సందర్భంగా అన్ని గ్రామాలలో కూడా, మండలాల్లో, నియోజకవర్గ స్థాయిలో, పట్టణాల్లో కూడా గ్రామ శాఖ నుండి జాతీయ స్థాయి వరకు మహాసభలను జరుపుకునే క్రమంలో బాపట్ల జిల్లా బాపట్ల రూరల్ మండలం చుండూరుపల్లి గ్రామ శాఖ మహాసభ ఈరోజు ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఈ మహాసభకి ఈ శాఖకు సంబంధించిన అందరూ సభ్యులందరూ హాజరవడం జరిగింది. ఈ మహాసభలో నూతన నాయకత్వంగా బొజ్జ ముత్యాల్ని ఏకగ్రీవంగా మహాసభ ఎన్నుకుంది. సహాయ కార్యదర్శిగా పోట్లూరి యేసోబుని సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళు ఈ గ్రామ శాఖ మహాసభలో ఈ గ్రామంలో ఎదుర్కొంటున్న సమస్యల మీద, ఈ గ్రామంలో ఎదుర్కొంటున్న పేదలు, కష్టజీవులు, బడుగు బలహీన వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యల మీద అనునిత్యం భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI జెండా పట్టుకొని వాళ్ళ పక్షాన ఉద్యమించడానికి, పోరాటాలు చేయడానికి కంకణబద్దులై పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయడానికి ఈ చుండూరుపల్లి గ్రామ శాఖ అగ్రభాగాన ఉండాలని చెప్పి ఈ మండలంలో జరిగిన, ఈ జిల్లాలో జరిగిన ఏ కార్యక్రమం జరిగినా కమ్యూనిస్ట్ పార్టీ లేదా కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధమైన ప్రజా సంఘాలు చేసే కార్యక్రమాలకి వెన్నుదన్నుగా ఉండి ఈ చుండూరుపల్లి గ్రామ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI బాపట్ల జిల్లా పక్షాన వాళ్ళకు పిలుపునిస్తూ ఈ బాపట్ల జిల్లాలో జరిగే అనేక కార్యక్రమాలకి, పోరాటాలకి వెన్నుదన్నుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ మహాసభకు హాజరైన ప్రతి కార్యకర్తకి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI బాపట్ల జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.